చూడా రాముడు. దా.
హుహు.
ఈ పేరిట దేవుడు మాత్రము ఎవరొచ్చారంటే భగవంతుడు ఓ గోపాలకృష్ణ.
హ్మ్.
భగవంతుడు అంటే మీ పేరు చెప్పగానే దేవుళ్ళకి విశ్వాసం ఉంది, దేవుళ్ళు రావటం బాగానే వచ్చారు. కాబట్టి మీరు ఎక్కువ అరిసి ఎవరికి చూపించకూడదు. చేయి చూస్తానని వస్తారు కొంతమంది, ముఖం చూసి చెప్తుంటారు. అలా వచ్చే రోజులు మాత్రం మంచి రోజులు వస్తున్నాయమ్మా నీకు. పొద్దుట లెగ్గానే 3 పనులు మానే తల్లి. ఎందుకంటే పొద్దుటే లెగ్గానే సత్యశ్రీ రమాదేవి పేరు మీద ఎలా ఉందో చూడమ్మా. దా
పొద్దున్నే వచ్చాడు ఈయన.
టైం ఎలా ఉంది, జాతకం ఎలా ఉందో, నటక ఎలా ఉందో.
పొద్దున్నే వచ్చేసాడు.
సరే రాముడు.
ఎప్పుడు వస్తాడు ఈయన?
ఇప్పుడు మన ఈ ఇంటి పక్కన వారు 2-3 సార్లు బట్టలు పెట్టారు.
ఆహా.
వాళ్ళ అమ్మగారు ఇటు ఉంటున్నారుగా.
పేరు
మన ఊళ్ళో ఇప్పుడు మట్టిగా చెడ్డ పేరు తెచ్చుకోలేదు, అన్ని విషయాలు కూడా బాగానే ఉన్నాయి. కానీ చెప్పినా కరెక్ట్ అయినాయి. కానీ ఏది చెప్పినా నా మాట తీసేయరు. అంటే నేను చెప్పడం కూడా అంత కరెక్ట్గా చెప్పాను. వాళ్ళు నమ్మలేదనుకోండి, తర్వాత అయినా సరే నమ్ముతారు, నేను నమ్మరు. అరే రాముడు సార్, ఇంట్లో తిరిగి అలవాటు వెళ్ళిపోతుంది. పేరు కరెక్టే కదమ్మా.
ఆ!
జాతకం అంటే చూపించు.
డబ్బులెట్టి చెప్పండి. అదే.
పర్లే పర్లే పర్లే, అక్కడే ఉన్నాయి.
బాబు ఇక్కడ చేద్దాం ఇది మణికంఠ.
హ్మ్.
దా దా రాముడు, మణికంఠ పేరు మీద ఎలాగుందో చూడరా రాముడు. మణికంఠ పేరు మీద మంచి ఉందో శబ్బ. ఇటు మాత్రం అనుమానం ఉండదు, కరెక్ట్గా లేదు. భారతీయ రాముడు కుదురుగా చూడరా.